ఎవరికీ భయపడని మన పిల్లలు డాక్టర్ ఇచ్చిన చిన్న చిన్న చదువుతో పెద్దగా నవ్వించడానికి మన ముందుకు వస్తున్నారు మన పిల్లలు. మరి ఆ స్కిట్ చూసి ఆనందించండి. Ready, let's start.
అందరికీ నమస్కారములు. మేము ముగ్గురం ఒకటే ఊరళ్ళం. దీని పేరు కాంతం, దీని పేరు ఏకాంతం, నా పేరు సూర్యకాంతం. వదినే మన ముగ్గురు ఎప్పుడు కూడా గొడవలు పెట్టుకోకుండా మంచిగా కలిసి ఉండాలి. బా చూసుకోవాలి కాదు వచ్చినా కూడా నా దగ్గరకు వచ్చి వస్తే కప్ప గిప్ప అన్నావు అనుకో, డిప్ప డిప్ప గుద్దుతా బిడ్డ. ఏమనుకుంటున్నావో నా గురించి? ఏం ఏంది గట్ల వచ్చిన డైలాగ్ మర్చిపోయినా. గిప్పుడు గిప్పుడే అయినా మనం గిప్పుడే కదా వదిన అనుకున్నాము, మళ్ళీ ఏంటి గొడవలు పడుతున్నాం? అసలే మనం పద్ధతి గల ఆడోళ్ళం.
మహా ప్రతివతలమ్మ మాట వినకుంటే మొగుళ్ళని మడత పెట్టి మూలను కూర్చోబెడతారు.
అయినా మీతో మాకేం పంటి, మా ఆయన పోయి గుడ్లు పెట్టాలా?
మీ ఆయన గుడ్లు పెట్టరా?
మా ఆయనకి ఉడకబెట్టిన గుడ్లు పెట్టాలి. అసలే మా ఆయనది ఐరన్ బాడీ.
గట్టికి ఎట్లా ఎక్కితే మరి కాక ఇంకేమైతుంది?
ఏందే మా ఆయన బొక్కలు ఎరగొట్టి నేను మన్నంతా చెప్తున్నావు, అసలు మీ ఎత్త చచ్చిపోయిందో చెప్పే.
పండక్కి మా అత్తయ్య ఇంటికి వచ్చినప్పుడు మా ఆయన దగ్గరుండి బస్ ఎక్కించిరా అన్నాడు. అందుకే బస్ ఎక్కించాను. బస్ ఎక్కినామె ఏమనలేదు, చుట్టూనోలే అరిచారు.
వస్తే నిన్ను బస్సు ఎక్కించి రమ్మన్నది ఆమె మీద కాదే, ఆమెని బస్సు లోపల ఎక్కించి రమ్మన్నాడు మీ ఆయన.
అయినా ఏందే మీ అత్తని రోకల్ తీసుకొని బజార్లో పోగొట్టినవట.
అగ్గో నేనేం చేయలేదు మేడం. మా అత్త ఏమన్నదంటే బీపీ టాబ్లెట్ ఏమన్నది, నేను మర్చిపోయి పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసిన. అది వేస్ట్ అవ్వడు ఎందుకు అని రోకల్ పని వేసుకొని నాలుగే నాలుగు ఇట్లు కొట్టినా మేడం. అది చచ్చదని నాకెట్ట తెలుసు మేడం, అంత అమాయకురాని నేను.
ఇదేమయ్యా ఇది ఇది నేను ఎప్పుడు చూడలే.
మీ అందరికన్నా నేనే మంచిదాన్ని.
అబ్బో వచ్చింది నీ సంసారి, నువ్వు మంచిదాని మన అత్తని బాయిలో నూకేసినావు కదే.
నేనేం బావిలో తోసేయలేదు, ఎండకి మంచినీళ్ళు మంచినీళ్ళు అంటే త్వరగా దొరుకుతాయని బావిలో తోసేసా.
ఓరి మీ దుంపలేక మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇప్పటికి మూడు నెలలైంది, ఎంత దాహమో చూసారా, ఇంకా అక్కడి నుంచి రాలేదు.
అయినా మనం ఇంతగానో మాట్లాడుకుంటున్నాం, అసలు మన కూరగాయల గురించి పట్టించుకోవడమే లేదు.
ఇంతగానో మాట్లాడుకుంటున్నాం.
అరే పిల్లలు రండ్రా.
అరే పిల్లలు రండ్రా, దాడి చూడు దుమ్ము చూడు మామ, దున్నపోతుల వేరే చూడు.
అరే అరే మీరు దుమ్ము చూడు దుమ్ము చూడు అని మొత్తం దుమ్ములు ఎత్తుండ్రు. చదువుకోవాలరా, మంచిగా చదువుకోవాలి.
అయినా చదువుకుంటే మంచి భార్య వస్తుందిరా.
అక్కడి కొడుకు పరమత్తం బజార్లో.
అయినా కొడక మనం మంచి చదువుకోవాలి. నీకోటి తెలుసా, పక్కింటి పని మనిషి కొడుకు కలెక్టర్ అయిందంట. దీన్ని బట్టి నీకేం అర్థమైంది?
నువ్వు కూడా రెండు మూడిళ్లలో పని చేయాలమ్మా.
అయినా ఎవరో మనూర్లకి డాక్టర్లు వస్తున్నారంట, మన పోరగాళ్ళకి టీకాలు ఇప్పియాలి. పోయి రెడీ చేసుకుందాం పాండి.
Shankar Dada, Shankar Dada, Shankar Dada M B B S, Shankar Dada M B B S.
Good morning sir. Good morning good morning. అయినా నువ్వు కాకుండా ఎలా ఎవరా?
ఎవరంటే మీ కాంపౌండ్లో తిరుగుతుంటే కాంపౌండ్ సార్.
నిన్ను కాదురా, మీ అయ్యని అనాలి.
మా డాడీని ఏమనకండి సార్, ఆయన చాలా పెద్దవారు.
అంత గొప్ప పని ఏం చేస్తారా మీ నాన్న?
చిరంజీవి అంత పెద్దవారే మా డాడీ. తల ఎత్తమంటే ఎత్తుతారు, తల దించమంటే దించుతారు సార్.
అంత పని ఏం చేస్తారా?
Personal makeup man sir. అవును సార్, మీరు పశువులు అంటారు కదా, మనుషులు ట్రీట్మెంట్ ఎలా ఇస్తున్నారు?
మనుషులు ఎడకళ్ళు వచ్చిండ్రా?
కోతి నుండి జంతువు జంతువులు అవుతారు సార్.
కోత ఏమవుతుంది? మనుషులు ఏమవుతారు? ఇలా నీకు ఇంకా తెలియదారా? ఇంతకీ మన క్యాంప్ ఎక్కడా, ఏ ఊర్లో?
ఇదే ఊరు సార్.
పాయింట్ ఎందుకురా అంత పైకి కట్టావు?
మీరే కదండి సార్ జీవితంలో పైకి ఎదగమన్నారు, అందుకే పైన ఎత్తాను సార్.
నేను జీవితంలో పైకి ఎదగమని చెప్పినా కానీ పాయింట్ పైకి ఎత్తమని చెప్పలేదురా.
ఎదవ జోకు లేకు, డిప్ప పగిలిపోద్ది.
సరే సరేలేండి సార్.
ఇంతకీ ఏరి ఈ ఊరి ప్రజలు ఏరి?
ప్రజలు రండి.
నమస్కారం అమ్మ, మీ ప్రాబ్లమ్స్ ఏంటి జల్దీ చెప్పుర్రి.
సార్ నాకు ఉన్నాయి సార్.
చెప్పమ్మా.
నాకు నా కడుపులో మంట సార్.
ఎప్పటి నుంచి?
దాన్ని అట్లా చూసినప్పటి నుంచి.
నీకేం ప్రాబ్లం? నీకేం ప్రాబ్లం అమ్మా?
కళ్ళు మంటే సార్.
ఎప్పటి నుంచి?
దీని పట్టు చీర చూసినప్పటి నుంచి.
నీకేం ప్రాబ్లం అమ్మా?
నాకు ఒళ్ళంతా మంటే సార్.
ఎప్పటి నుంచి?
పట్టు చీర చూసినప్పటి నుంచి.
ఇవన్నీ కాదమ్మా, మీ ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే జల్దీ చెప్పుర్రి.
సార్ నాకు ఉన్నాయి సార్.
చెప్పమ్మా.
మా ఆయనకు రోజు నిద్రలో నడిచే అలవాటు ఉన్నది సార్. మా ఆయనకు రోజు మా ఇంటి గట్ట నుంచి ఊరి పొలిమేర దాకా నడుచుకుంటా పోతారు. ఏం చేయాలంటారు మళ్ళా?
నీ మొగ్గుని తీసుకుపోయి ఊరు పొలమేట దగ్గర పెట్టు. నిద్ర లేచి నడుచుకుంటూ వచ్చి మీ ఇంట్లో పడుకుంటాడు.
అబ్బా సార్కి ఎంత తెలివి ఉన్నదో, టాబ్లెట్ లేకుండానే పరిష్కారం ఇచ్చిండు.
సార్ ఇది నా హార్ట్ సార్.
హార్ట్ లేదమ్మా, హోల్ ఉంది.
అవునా సార్? గమ్మిడి తేరా, గమ్మిడి తేరా. ఇప్పుడు చూడండి సార్, నా చిల్లుకి మంచి గమ్మె నా చిల్లు పర్యటనండి సార్.
అవ్వా, ఇదంతా ఇదంతా కాదమ్మా, మీ పోరగాళ్ళ మిలువురి.
సార్ నా బాడీలో వేడి ఎక్కువగా ఉంది సార్.
వేడి ఎక్కువ ఉంటే పెరుగు తినొచ్చు కదరా.
వద్దు సార్, నావి చిన్న పాలదంతాలు కదండి సార్, పెరుగు తింటే తోడుకుపోతుంది కదా సార్ పండ్లు.
ఎందుకు? అయినా పర్లేదు, తిరుగు టీకాలు వేద్దాం తిరుగు.
అబ్బా కూర్చుండ్రా, గట్టి కూర్చుండ్రా. అబ్బా
రే రే ఇంకా నేను ఇంజక్షన్ వేయలేదురా.
సారీ సార్, పర్ఫార్మెన్స్ వేస్ట్ అయింది. అబ్బా
సార్ నాకు సూది అంటే భయం సార్. ఏం చేద్దామంట మరి?
సరే
సూది అండి సార్. అది కూడా ఒక సూదే కదా. దాని ముందు మత్తు సూది ఏంటి సార్? ఎలా చెప్పాలి రా ఇళ్ళకు? నమస్తే ఇందిరమ్మ మేడం.
ఏం బాడీదండి ఇది? నీ బాడీకి ఇంజక్షన్ ఇరిగిపోయింది.
సర్లేండి సార్.
సార్, నా పిల్లలకు జ్వరం వచ్చింది సార్, ఇంజెక్షన్ వేయండి సార్.
ఏం చేద్దామంట మరి? సరే రామ్మా.
అబ్బా గుర్తుండురా, మీరు గట్టి గుర్తుండురా.
తిరిగమ్మ ఒక ఇంజక్షన్ ఇస్తా.
సార్, నాకు ఒక్క సూది కాకుండా వంద సూదులు వేసుకోండి సార్, నాకు భయమే లేదు. కానీ కొంచెం చూసుకొని వేయండి సార్.
ఒక్క సూదికే చూసుకుని ఏమంటున్నావు? వంద సూదులు ఎలా వేయించుకుంటావురా నువ్వు?
ఏమో లేండి సార్. అబ్బా కూర్చుండ్రా, బాగా గట్టి కూర్చుండ్రా.
సార్ ఈమె నా కూతురు సార్.
ఏం చేద్దామమ్మా?
ఈమె కొంచెం మెంటల్ ఉంది సార్. ఈ మెంటల్ అయితే ఏదైనా చేయండి sir. Sir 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 please sir.
సరే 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 అమ్మా, సరే అమ్మా.
నువ్వు ఎన్నో క్లాస్ అమ్మా? సార్. ఏబిసిడ్లు ఎన్ని?
నాలుగు సార్.
ఏబిసిడ్లు ట్వంటీ సిక్స్. నాలుగేలా చెప్తావమ్మా నువ్వు?
ఏబిసిడి నాలుగే కదండి సార్.
ఈమెకి నిజంగానే తిక్క ఉందమ్మా.
అబ్బా
కూర్చుని రా వీడు, గట్టిగా కూర్చుని.
సార్, మనం ఒక తప్పు చేసినాం సార్.
ఏం చేసినాం?
మనం బర్రెలకు ఇంజక్షన్ వీళ్ళకి ఇచ్చినాం సార్.
ఏం చేద్దాం? ఏంది బర్రెలు అంటుండ్రు? ఏ జరూరి, అందరు జరూరి.
ఈయన పశువులు డాక్టర్ అమ్మా.
మళ్ళీ అయితే మనుషులకు ఎందుకు టీకాలు ఇచ్చాడు?
మనుషులు ఎడికెళ్ళి వచ్చినారు?
కోతి నుంచి.
పోతే ఏమవుతుంది?
జంతువు.
ఇప్పుడు మనుషులు ఏమవుతారు?
జంతువు.
వీళ్ళు మనకు
ఈ లాజిక్ బాగుంది. లాజిక్ చెప్పిండేమో నీకు.
వీడు.
అరే లక్కుట్టుగా నువ్వు ఇటు రారా. అరే నువ్వు పశువులకి ఇచ్చే టీకాలన్నా పోరగాళ్ళకి ఇచ్చావురలే.
ఒరేయ్ కాంపౌండర్, ఎక్కడ చచ్చావు? రారా.
ఒరే, నీ దగ్గర పని చేస్తే నాకు కూడా ఏ ఇబ్బంది పెడతా. నేను పోతున్నా స్వామి, నేను పోతాను, నేను పోతాను.
ఒరే ఒరే, మళ్ళా నేను కొత్త కాంపౌండర్ వెతకాలి, రా రా.
ఇటువంటి అవకాశం ఇచ్చినట్లు అంటే ఇందిరమ్మ మేడం.
మేడం గారికి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదములు.